హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో ఘాటైన కమ్మని రసం ఎలా చేయాలో చూసేద్దాం. శీతాకాలంలో ఈ రసం చాలా బాగుంటుందండి. ఈ రసం చేయటం కోసం గిన్నెలోకి చింతపండును నిమ్మకాయ సైజ్ అంతా వేసి నానబెట్టుకోవాలి. చింతపండు నానితే రసం తీసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక స్పూన్ మిరియాలు ఈ స్పూన్తో వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ జీలకర్ర, చిన్న వెల్లుల్లిపాయను రెబ్బలన్నీ ఒలిచేసుకుని ఆ రెబ్బలు వేసేసుకోండి. ఇవి సుమారుగా ఒక పదిహేడు ఉన్నాయి. వీటిని కోర్స్గా మిక్సీ పెట్టుకుని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిని పెట్టేసుకుని కొంచెం ఆయిల్ని వేసి కాస్త కరివేపాకును వేసేసుకుని వేగిన తర్వాత మిక్సీ పెట్టుకున్నాం కదండి, ఈ మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి ముద్దను వేసేసుకుని ఒకటి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేగనివ్వండి. ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసుకుని ఆ ముక్కలు, ఇప్పుడు నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, పావు స్పూన్ పసుపు, ఉప్పు వేసేసుకుని ఈ టమాటా ముక్కలను మగ్గించుకోవాలి. మగ్గిన ఈ టమాటా ముక్కల్లోకి చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాన్ని రసం తీసేసుకుని ఆ నీళ్ళను కూడా ఇందులో పోసేసుకోండి. ఈ రసం వేసుకున్నాక వీటికి సరిపడా ఒక లీటర్ పావు వరకు నీళ్ళను పోసుకోండి. మనం తినే పులుపుని బట్టి నీళ్ళు అనేవి పోసుకోవచ్చు. కాస్త కొత్తిమీరను కూడా వేసేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని మరిగించుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు మరిగించుకుంటే రసం బాగా మరుగుతుంది, ఘాటుగా కమ్మగా ఉంటుందండి. మంచి వాసన కూడా వస్తుంది. ఈ విధంగా చారును కాగనిచ్చేసి తాలింపు వేసుకోవటం కోసం చిన్న కడాయిని స్టవ్ పైన పెట్టేసుకోండి. ఈ కడాయిలోకి కొంచెం ఆయిల్ని వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు వేసి వేగనివ్వండి. ఇవి వేగిన తర్వాత దీనిలోకి కాస్త కరివేపాకు, నచ్చితే కనుక కొంచెం ఇంగువను కూడా వేసుకోండి, బాగుంటుంది. ఈ తాలింపును చారులో పోసేసుకోవాలి. ఇంతేనండి, ఘుమఘుమలాడే ఘాటైన రసం రెడీ అయిపోతుంది. ఈ చలికాలంలో గొంతు నొప్పి, జలుబు, దగ్గులకు మంచి టానిక్లా పనిచేస్తుందండి ఈ చారు. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి పాతకాలపు వంటల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.